హాయ్ ఫ్రెండ్స్, మీ ఫోన్ ఎవరైనా దొంగలిస్తే మీ ఫోన్ను ఖచ్చితంగా నైంటీ నైన్ పర్సెంట్ అయితే మీ ఫోన్ అయితే రికవర్ అయితే చేయొచ్చు. అది మీ ఫోన్ మంచి వర్కింగ్ కండిషన్లో ఉంటే మాత్రమే మీ ఫోన్ అనేది రికవర్ అయితే చేయొచ్చు. అది ఏ విధంగా చేయొచ్చో ఇప్పుడు నేను చెప్తాను, వీడియో పూర్తిగా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మీ ఫోన్ ఎవరైనా దొంగలించినా కానీ, అదేవిధంగా మీరు బస్సులో కానీ రైల్లో కానీ వెళ్ళేటప్పుడు ఎవరైనా దొంగలించినా కానీ మన మొబైల్ అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. అది ఏ విధంగా దొరుకుతుందో ఈ వీడియోలో అయితే నేను క్లియర్ కట్గా పూర్తిగా విషయం అయితే చెప్తాను, పూర్తిగా అయితే చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మొబైల్ పోయినప్పుడు మన దగ్గర దానికి సంబంధించి ఐఎంఈఐ నెంబర్ అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఐఎంఈఐ నెంబర్ ఖచ్చితంగా ఉండాలి. సిమ్ వన్ కానీ సిమ్ టూ కానీ ఈ రెండిట్లో ఏది ఉన్నా సరిపోతుంది. రెండు ఐఎంఈఐ నెంబర్ ఉన్నా కానీ సరిపోతుంది. ఇప్పుడు మీ దగ్గర ఐఎంఈఐ నెంబర్ ఉందనుకోండి, ఇప్పుడు మనం ఏ విధంగా కంప్లైంట్ చేయాలో ఇప్పుడు చెప్తాను, పూర్తిగా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత క్రోమ్ కానీ గూగుల్ యాప్ ఉంటుంది అది కానీ ఏదైనా ఓపెన్ చేయండి. ఈ విధంగా వెబ్సైట్లో సిఈఐఆర్ అని టైప్ చేసిన తర్వాత దాని మెయిన్ వెబ్ మెయిన్ పేజ్ అయితే ఓపెన్ చేయండి. స్టార్టింగ్లో వస్తుంది అనమాట, సిఈఐఆర్ గవర్నమెంట్కి సంబంధించింది అనమాట, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది ఇది. ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది మొబైల్లో. ఓపెన్ అయిన తర్వాత మీరు ఇక్కడ స్టార్టింగ్లో చూడొచ్చు, లాస్ట్ your mobile అని ఉంది కదా. అదేవిధంగా దాన్ని ఏ విధంగా ట్రాక్ చేయాలి, ఏవి ఎక్కడెక్కడ ఉందో అంతా కూడా పోలీస్ వాళ్ళు చెక్ చేసి మనకు అప్పగిస్తారనమాట. బట్ మనం ఇక్కడ చేసే విధానం ఏంటంటే మనము కంప్లైంట్ అయితే ఇవ్వాలన్నమాట వాళ్ళకు. మనం వెబ్సైట్లోనే కంప్లైంట్ అయితే ఇవ్వచ్చు. బట్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఫస్ట్ ఆప్షన్ ఏది ఇచ్చారు ఇక్కడ చూడండి, బ్లాక్ స్టోలిన్, అదేవిధంగా లాస్ట్ మొబైల్ ఉంది కదా, అదేవిధంగా అన్బ్లాక్ ఫండ్ మొబైల్, అదేవిధంగా చెక్ రిక్వెస్ట్ స్టేటస్, అదేవిధంగా ఫర్వేట్ యూజర్ ఐడి ఉంది కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఇక్కడ వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత ఇప్పటి వరకు మనకు ఇంచుమించు ముప్పై లక్షల వర ముప్పై లక్షల పైనే మొబైల్ ఫోన్లు అనేవి రికవర్ అయితే చేశారనమాట. ఈ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి పోలీసు వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తానికి ముప్పై లక్షల ఫోన్లు అయితే ఇక్కడ దొరికాయి. అదేవిధంగా ఇంకా పద్దెనిమిది లక్షల మొబైల్ ఫోన్లు అనేవి ఎక్కడెక్కడ ఉన్నాయనేవి ట్రాస్ చేస్తారనమాట. అవన్నీ కూడా దొరుకుతాయి. అయితే మనం ఇందులో మనం ఏ విధంగా కంప్లైంట్ ఇవ్వాలో నేను ఇప్పుడు చెప్తాను, పూర్తిగా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మొబైల్ ఫోన్ను ఎవరైనా దొంగలిస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది ఏంటంటే, స్టార్టింగ్ ఇది రెడ్ రెడ్ కలర్ ఆప్షన్ ఉంది కదా, బ్లాక్ స్టిచ్ లైన్, అదేవిధంగా లాస్ట్ మొబైల్ ఉంది కదా, దీన్ని ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత మనకి ఇంకోటి ఓపెన్ అవుతుంది అనమాట. దీనికి సంబంధించి గవర్నమెంట్కి సంబంధించి మీరు ఇక్కడ చూడొచ్చు, రిక్వెస్ట్ ఫర్ బ్లాకింగ్ లాస్ మొ మొబైల్ అని ఉంది కదా, మనం ఇది రిక్వెస్ట్ చేసుకోవాలన్నమాట.
చూడొచ్చు. ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీ మొబైల్కు సంబంధించి ఫోను అంటే మీరు ఏ ఫోన్ వాడినా కానీ మీ మొబైల్కు సంబంధించిన ఖచ్చితంగా ఐఎంఈఐ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఒకవేళ మీరు ఇప్పుడు వీడియో కనుక చూస్తుంటే ఇప్పటి నుంచి అయినా సరే మీ యొక్క ఐఎంఈఐ నెంబర్ అనేది ఒక డైరీలో కానీ, అదేవిధంగా ఒక క్యాలెండర్ పైన కానీ, అదేవిధంగా ఒక పేపర్ పైన కానీ రాసుకోండి. మీరు ఇక్కడ చూడొచ్చు, డివైస్ ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడైతే ఇవ్వాల్సి వస్తుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అదేవిధంగా మీ మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ టైప్ చేయండి. అదేవిధంగా మొబైల్ నెంబర్ టూ ఇందులో ఏదైనా టైప్ చేయండి. ఎందుకంటే దీని మీ మొబైల్కి అనేది ఒక ఓటీపీ అయితే వస్తుంది కాబట్టి ఇది ఖచ్చితంగా మీరు ఇక్కడ ఎంటర్ అయితే చేయాలన్నమాట. చేసిన తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా మీ దగ్గర ఐఎంఈఐ నెంబర్ ఉందనుకోండి, ఐఎంఈఐ వన్, అదేవిధంగా ఐఎంఈఐ టూ ఉందనుకోండి, మీరు రెండిట్లో ఏదున్నా పర్వాలేదు, రెండు ఉంటే మరీ మంచిది. ఇందులో మీరు ఐఎంఈఐ నెంబర్ పదిహేను నెంబర్ ఉంటుంది కదా, వాటిని టైప్ చేయండి. అంటే కొంతమంది మొబైల్ ఫోన్ కొన్న తర్వాత బాక్స్ ఉంటుంది కదా, దానికి సంబంధించి బాక్స్లో కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. అదేవిధంగా ఇప్పటి నుంచి కూడా మీరు ఇప్పటి నుంచి కూడా మీరు ఖచ్చితంగా మీరు ఫోన్ తీసు మీ దగ్గర ఫోన్లో ఎవరైతే చూస్తారో ఖచ్చితంగా ఇప్పటి నుంచి అయినా కానీ మీ ఐఎంఈఐ అనేది ఖచ్చితంగా నోట్ చేసుకోండి. ఇది మర్చిపోకండి, ఇది మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. మన ఇంటికి ఇంటి నెంబర్ ఏ విధంగానో అదేవిధంగా మన ఫోన్కు ఐఎంఈఐ నెంబర్ అనేది ఆ విధంగా అనమాట. ఈ విధంగా మనం ఐఎంఈఐ నెంబర్ అయితే ఇక్కడ టైప్ చేయాలన్నమాట. అదేవిధంగా డివైస్ బ్రాండ్ అంటే మీది ఇక్కడ చూడొచ్చు, మీ యొక్క డివైస్ బ్రాండ్ ఏది, యాపిలా, ఏదా, రెడ్మీ, గిడ్మీ అవన్నీ ఉంటాయి అన్నమాట. దిక్కుమాలిన ఫోన్లు అవన్నీ మీది అందులో ఏ ఫోను ఏ మోడలు ఇందులో టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఇక్కడ చూడొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇది ఒక బ్రాండ్ అని టైప్ చేస్తున్నాను అనమాట. సిగ్నల్ లేక కొద్దిగా లేట్గా అయితే ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. ఎప్పుడైనా సరే మీరు గుర్తుంచుకోండి, ఖచ్చితంగా ఐఎంఈఐ నెంబర్ అనేది ఖచ్చితంగా అవసరం అన్నమాట. ఈ విధంగా ఐఎంఈఐ నెంబర్ టైప్ చేసిన తర్వాత మీ యొక్క మోడల్ నెంబర్ టైప్ చేసిన తర్వాత ఒక అదేవిధంగా మీకు ఒక ఓటీపీ అయితే వస్తుంది అనమాట మీ మొబైల్కు. ఓటీపీ వస్తే, ఎందుకంటే ఆ ఓటీపీ ఉందనుకోండి, ఎప్పుడైనా సరే మీరు లాగిన్ అవ్వ మళ్ళీ దీంట్లో లాగిన్ అయ్యారనుకోండి, మీరు మళ్ళీ ఒకసారి మీకు మళ్ళీ ఓటీపీ వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చినప్పుడు ఆ ఓటీపీ అనేది ఈ వెబ్సైట్లో ఎంటర్ చేసినప్పుడు మీ యొక్క ఫోన్ స్టేటస్ అనేది మొత్తం తెలిసిపోతుంది అనమాట. ఆ ఫోన్ స్టేటస్ కూడా ఏ విధంగా తెలుసుకోవాలో నేను ఇక్కడ చూపిస్తాను రండి. ఈ విధంగా బ్యాక్ మీరు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మీరు ఫోన్ యొక్క స్టేటస్ తెలుసుకోవాలనుకుంటే ఈ విధంగా అయితే ఓపెన్ చేయండి. సిఈఐఆర్ అని ఉంది కదా, ఇది ఓపెన్ చేసిన తర్వాత మీ మొబైల్ యొక్క స్టేటస్ ఏ విధంగా అయితే ఉందో తెలిసిపోతుంది అనమాట.
అంటే వాళ్ళు ట్రాక్ చేస్తారనమాట. దానికి సంబంధించి వీక్లీ వీక్లీ అప్డేట్ అయితే ఖచ్చితంగా అయితే వస్తుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, చెక్ రిక్వెస్ట్ స్టేటస్ అని ఉంది కదా, మీరు ఇక్కడ దీన్ని క్లిక్ చేసుకోవాలన్నమాట. దీన్ని ఓపెన్ అయితే చేసుకోవాలి మీరు ఇప్పుడు. కాకపోతే నా దగ్గర నెట్ ఇక మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇంకో ఇంకొక రిక్వెస్ట్ ఐడి అయితే వస్తుంది అనమాట. ఖచ్చితంగా ఒక రిక్వెస్ట్ ఐడి ఐడి అనేది మీరు ఎప్పుడైతే మొబైల్ ఫోన్ పోయిందని మీరు ఎప్పుడైతే కంప్లైంట్ ఇచ్చారో, కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మీకు ఒక రిక్వెస్ట్ ఐడి అనేది మీ మొబైల్కి వస్తుంది. ఇక్కడ మీరు రిక్వెస్ట్ ఐడి అనేది ఖచ్చితంగా ఎంట్రీ చేయాలన్నమాట. చేసిన తర్వాత క్యాప్చా ఉంది కదా, ఈ క్యాప్చా ఇమేజ్ అనేది ఇక్కడ డబ్బాలో జాగ్రత్తగా చూసుకుంటా టైప్ చేయాలన్నమాట. టైప్ చేసిన తర్వాత సబ్మిట్ చేసిన తర్వాత మీ యొక్క ఫోన్ యొక్క ఇన్ఫర్మేషన్ అంటే మా ఫోన్ దొరికిందా, అదేవిధంగా ట్రేస్లో చేస్తురా అంతా కూడా ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అయితే ఇక్కడ ఉంటుంది అనమాట. కాకపోతే నైంటీ పర్సెంట్ మీ మొబైల్ ఫోన్ అనేది దొరికే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, అదేవిధంగా వెబ్సైట్లో కూడా ఇప్పటి వరకు ముప్పై లక్షల ఫోన్లు అనేవి రికవరీ రికవరీ చేశారని కూడా ఇక్కడైతే ఉంది. అదేవిధంగా బ్లాక్ కూడా చేశారన్నమాట. ముప్పై లక్షల ఫోన్ బ్లాకు, అదేవిధంగా పద్దెనిమిది లక్షల ఫోన్లు కూడా ట్రాస్ చేశారనమాట. మొత్తానికైతే ఇంచుమించు అయితే ముప్పై నలభై లక్షల ఫోన్లు అయితే వరకు అయితే ఇప్పటివరకు దొరికాయన్నమాట. ఈ విధంగా మనం చేసుకోవాలన్నమాట ఎప్పుడైనా కానీ. ఒకవేళ మీకు ఈఎం ఐఎంఈఐ నెంబర్ తెలియలేదనుకోండి, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఏ విధంగా చెక్ చేయాలని కూడా నేను చూపిస్తాను. మీరు ఇక్కడ ఉంది కదా K Y M fifteen digits I M E I number అనేది కూడా టైప్ చేసి ఇక్కడ ఎస్ఎంఎస్ అయితే చేయాలన్నమాట. అప్పుడు వాళ్ళు ఫోన్ అనేది బ్లాక్ చేస్తారు. అయితే నేను ఇంతకుముందు చెప్పాను కదా ఐఎంఈఐ నెంబరు ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది. Star hash zero six hash అనేది టైప్ చేస్తే మీ యొక్క ఐఎంఈఐ నెంబర్ అనేది పూర్తిగా తెలుస్తుంది. మీ దగ్గర రెండు సిమ్ములు ఉన్నాయనుకోండి, రెండు సిమ్ములకు రెండు సిమ్ములు పెట్టుకోవడానికి స్లాట్స్ ఉంటాయి కదా, ఆ రెండు సిమ్లకు సంబంధించి కూడా ఐఎంఈఐ నెంబర్ అనేది కూడా క్లియర్ కట్గా చూపిస్తుంది. బట్ నేను చేసి చూపిస్తుంటే కానీ బట్ నా ఐఎంఈఐ నెంబర్ అనేది ప్రైవేట్ కాబట్టి అది చెప్పకూడదు అనమాట. అందుకోసం నేను చూపిస్తలేను. Star hash zero six hash అనేది టైప్ చేసి మీ యొక్క ఐఎంఈఐ నెంబర్ అయితే తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పటి నుంచి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు ఖచ్చితంగా మీ ఇప్పుడు ఐఎంఈఐ నెంబర్ ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా ఒక డైరీలో ఖచ్చితంగా రాసి జాగ్రత్తగా ఉంచుకోండి. ఎప్పుడైనా సరే మీకు ఖచ్చితంగా ఏదో ఒక టైంలో అయితే యూజ్ అయితే అవుతుందన్నమాట, అది గుర్తుంచుకోండి.
అది మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీకు కాకుండా కానీ మీ ఇంట్లో కానీ మీ చెల్లెలు కానీ అదేవిధంగా మీ అన్న కానీ మీ నాన్నదో కానీ మీ అమ్మదో కానీ మొబైల్ ఫోన్ పోయినప్పుడు ఖచ్చితంగా ఈ ఐఎంఈఐ నెంబర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. Thank you thank you for watching this video. Thank you.